పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసిన మంచు మనోజ్. మంచు మనోజ్ ఇలా పవన్ కళ్యాణ్ గారికి కాల్ చేయడంతో ఖచ్చితంగా మనోజ్ జనసేన పార్టీలో చేరిపోతున్నాడు అంటూ కొంతమంది చెప్తూ ఉన్నారట. మరి అందులో వాస్తవాలేంటి? నిజంగానే మంచు మనోజ్ సినిమాలకు బ్రేక్ చెప్పి రాజకీయ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారు మంచు మనోజ్కి ఎప్పుడూ సహాయపూర్వకంగా చాలా తోడుగా ఉంటారు. అందుకోసమని పవన్ కళ్యాణ్ గారికి తోడుగా జనసేన పార్టీలో లీనమవ్వాలని మంచు మనోజ్ అనుకుంటున్నారా అంటూ అందరూ ఆలోచనలో పడ్డారట. మరింతకీ అసలు విషయం ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరిని ఎలా ట్రీట్ చేస్తారో మనందరికీ తెలిసిందే. కష్టం ఉన్న వారి ప్రతి ఒక్కరికి కూడా ఆయన అండగా నిలబడతాడు. ఆ నేపథ్యంలోనే మంచు మనోజ్ కూడా ఎంతగానో ఇబ్బందుల్లో ఉన్న నేపథ్యంలో మనోజ్కి చాలా మోటివేషనల్గా మాట్లాడారట. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి ఆ వాక్యాలతో మంచు మనోజ్ తన జీవితాన్నే మార్చేసుకున్నాడట. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మేలుని నేను ఎప్పటికీ మర్చిపోలేను, ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాను అంటూ మంచు మనోజ్ పలు సందర్భాల్లో ఇంటర్వ్యూలో కూడా చెప్పిన విషయాలు మనందరికీ తెలిసిందే. అయితే మరి ప్రస్తుతానికి హరిహర వీరమల్లు మూవీ గురించి కొన్ని ఇష్యూస్ జరుగుతున్న నేపథ్యం తెలిసిందే. అందుకోసమని పవన్ కళ్యాణ్ గారికి కాల్ చేశారట మంచు మనోజ్ గారు. ఇక కాల్ చేయడం మాత్రమే కాకుండా మాట్లాడుతూ, మీరు ఎంతో గొప్పగా ముందుకు సాగిపోతున్నారు, ప్రతి ఒక్కరిని ఒక గొప్ప దారిలోనే ముందుకు నడిపించాలని ఆలోచిస్తూ ఉన్నారు. అలాంటి మీ గొప్ప వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలాగా థియేటర్లు మూసివేస్తాము అంటూ కొంతమంది చెప్పినా కానీ అది జరిగే పనే కాదు. మీ సినిమా ఖచ్చితంగా ఆడడం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఇండస్ట్రీ వర్గాల్ని గడగడలాడించేలాగా రికార్డ్స్ని బ్రేక్ చేస్తాయి అంటూ మంచు మనోజ్ ఫోన్ కాల్లో పవన్ కళ్యాణ్ గారితో చెప్పుకొచ్చారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.